Hi, welcome to Vamika Sarees. ఇవాళ మనం ఫ్యాన్సీ మంగళగిరి కడ్డీ border with parrot thread work వచ్చిన శారీస్ చూస్తున్నామండి. శారీ మొత్తం కూడా జరీ చెక్స్ వచ్చినాయండి. ప్యారెట్స్ థ్రెడ్ వర్క్ చాలా దగ్గర దగ్గరగా వచ్చినాయండి. చూడండి, ఇదిగోండి, బార్డర్ కింద అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ ప్యారెట్స్ వచ్చినాయండి. ఇది మనం ఓన్లీ బ్లౌజ్కి వర్క్ చేయించుకోవాలనుకుంటేనే మినిమం బయట ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది. కానీ మనకి ఇక్కడ శారీలో ప్యారెట్స్ థ్రెడ్ వర్క్ చాలా దగ్గర దగ్గరగా వచ్చింది. క్వాలిటీ చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇది చూడండి, ఇది పళ్ళు అండి. ఫినిషింగ్ చాలా స్మూత్గాను నీట్గా ఉందండి. ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇది డార్క్ ఉల్లిపొట్టు రంగు అండి. దీంట్లో మనకు టోటల్ ఫోర్ కలర్స్ ఉన్నాయి. చూడండి ఎంత నీట్గా ఉందో. రెండోది లైట్ లక్స్ గ్రీన్ అండి. చూడండి, ఇది బ్రౌన్ కలర్ అండి. ఇది డార్క్ లక్స్ గ్రీన్ అండి. మన దగ్గర ఇది చాలా బెస్ట్ ప్రైస్కి అవైలబిలిటీ ఉందండి. ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. Thanks for watching. Have a